హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి Arabian style pista house secret mandi చేస్తున్నాను. సో దాంట్లో వచ్చేసి 8 సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వాడాను, అవేంటో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి 2 స్పూన్లు తీసుకున్నాను. సో మీరు ఒక టేబుల్ స్పూన్ ఉన్నా పర్వాలేదు. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోండి. 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ మిరియాలు తీసుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి సోంపు, సీక్రెట్ సోంపు వచ్చేసి ఒక చిన్న టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. సెకండ్ వచ్చేసి షాహీ జీరా, అది కూడా ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి స్టార్ ఫ్లవర్ తీసుకున్నాను, ఒకటి కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి దగడపు పువ్వు తీసుకున్నాను, దీన్ని బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కూడా అంటారు. సో థర్డ్ వన్ వచ్చేసి టైల్ పేపర్, దీన్ని టైల్ పేపర్ అంటారు, కబాబ్ చీనీ అంటారు. ఇది థర్డ్ వన్ ఇంగ్రీడియంట్స్, సో మర్చిపోద్దు. 2 పెద్ద ఇలైచి తీసుకున్నాను, ఒకటి ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోండి, నా దగ్గర లేదు. సో కొంచెం దాల్చిని చెక్క తీసుకున్నాను. అండ్ బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు తీసుకున్నాను. 14 చిన్న ఇలైచీలు తీసుకున్నాను. ఒక జైఫల్ ముక్క తీసుకున్నాను. కొద్దిగా జావిత్రి తీసుకున్నాను. కొన్ని లవంగాలు తీసుకున్నాను. ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ జీలకర్ర తీసుకున్నాను. ఫోర్త్ వన్ వచ్చేసి రోజ్ పెటల్స్. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ నేను పక్కన రాస్తున్నాను, ఫోర్త్ వన్ ఫిఫ్త్ వన్ అనేసి. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈ పెనం అనేది అస్సలు ఎక్కువ హీట్ కాకూడదు. సో నార్మల్గా పెనం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ బంద్ చేసుకోండి. మసాలాలు అస్సలు రోస్ట్ అవ్వకూడదు. సో ఆ పెనం హీట్కి ఈ మసాలాలో ఉన్న ఆయిలీ ఎసెన్స్ రిలీజ్ అవుతాయి. ఆ మసాలాలన్నీ పెనం చల్లారిపోయేంత వరకు దానిపైన అలాగే వదిలేయండి. సో పెనం మొత్తం చల్లారిపోయిన తర్వాత మసాలాలు తీసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. సో చికెన్ వచ్చేసి 2 kg తీసుకున్నాను, కొంచెం తక్కువ ఉంది చికెన్. సో ఇక్కడ వచ్చేసి ఇంకో మాట ఏంటంటే, ఫస్ట్ చూపించాను కదా, అవే మసాలాలు సేమ్ కొన్ని కొన్ని తీసుకోండి. ఇవి సపరేట్గా తీసుకోండి, దాంట్లో నుంచి కాకుండా వాటర్ కొలిచి పోసుకోండి, మన రైస్కు తగ్గట్లుగా పోసుకొని దాంట్లో మనం పక్కకు కొన్ని కొన్ని మసాలాలు తీసుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసి ఉప్పు వేసి చికెన్ మంచిగా కడిగేసి వేసుకోండి. ఆ మసాలాల ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టేస్తుంది. సో 95% చికెన్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, నా ఇష్ట ప్రకారం తీసుకున్నాను. కాకపోతే కొలిచి పోసుకోండి గ్లాసుతోన. చికెన్ మొత్తం కుక్ అయిపోయింది, పక్కన తీసుకున్నాను. ఈ చికెన్ వాటర్ ఏదైతే ఉందో వడగట్టుకుంటాను. ఈ మసాలాలన్నీ పారేసుకోండి. సో ఇక్కడ మంది మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసుకోండి. చికెన్కి సరిపోయేంత వేసుకోవాలి. నేనైతే 2.5 స్పూన్ వేసుకున్నాను, అది సరిపోలేదు, కాకపోతే 3 టేబుల్ స్పూన్ పట్టేసింది. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి మంచిగా మసాలాలు మిక్స్ చేసి సో ఈ చికెన్కి మొత్తానికి అప్లై చేసుకోండి.
ముందే చెప్తున్నాను, ఎక్కువ పడితే ఎక్కువ వేసుకోవచ్చు మసాలా, ఏం కాదు. ఉప్పు, కారం, మసాలా మనకు చికెన్కు పట్టేంత వేసుకోండి. ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను. ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. సో మంచిగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. దీంట్లో 4-5 గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. మంది మసాలా ఒక గ్లాసుకి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక గ్లాసుకు 1 టేబుల్ స్పూన్ మంది మసాలా వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఓన్లీ ఇవే ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని వాటర్ వేసుకున్నాను. చికెన్ స్టాక్ మిగిలిపోయింది కదా మనం, అది వేసాను. సిక్స్త్ వన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సీక్రెట్ వైట్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. దీంట్లో చాలా మంచి టేస్ట్ వస్తుంది. సెవెంత్ వన్ వచ్చేసి మనం లెమన్ స్లైసెస్ వేసాం కదా, అది ఒక లెమన్ మొత్తం వేసుకోండి. సో ఇలా వాటర్ మనకు బాయిల్ వచ్చేసిన తర్వాత రైస్ వేసుకోండి. వేసి మధ్య మధ్యలో కలుపుతూ రైస్ మొత్తం మంచిగా కుక్ చేసుకోవాలి. సో చూసుకుంటూ ఉండండి. ఈ lemon slices and green chillies అన్నీ తీసి పారేసుకుంటాను. దీంట్లో ఉన్న రసం మొత్తం ఈ రైస్లో దిగింది కదా. సో ఇప్పుడు దీంతో మనకు పని లేదు, పారేసుకుందాం. సో చూడండి రైస్ ఎంత మంచిగా కుక్ అయిపోయాయో. అసలు వాటర్ తక్కువ కాలేదు, ఎక్కువ కాలేదు. నేనైతే ఒక గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే పాత రైస్ కదా, కొత్త రైస్ ఉంటే ఒక గ్లాసు బియ్యానికి 1.5 వేసుకోండి. సో ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను. లాస్ట్లో దీంట్లో చికెన్లో లెమన్ పిండేసి మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. సో ఎక్కువ టైం పట్టదు మనకు. 95% చికెన్ ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఓన్లీ ఈ మసాలాల స్మెల్లే పోవాలి అంతే. ఇక్కడ రైస్ కూడా మనకు ఈజీగా కుక్ అయిపోయింది. ఇంకోసారి మీకు రైస్ పచ్చిగా కనిపిస్తే కింది నుంచి ఎత్తి పైకి వేసుకోండి. సిమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. సో లేదంటే ఫ్లేమ్ బంద్ చేసుకోండి. చికెన్ మనకు ఫ్రై అయిపోయింది. రియల్గా చెప్తున్నాను, ఈ మంది ఒక్కసారి తిన్నారంటే మీరు ఫిదా అయిపోతారు. అచ్చం అలాగే టేస్ట్ వచ్చేసింది. ఇక్కడ కాజు, బాదం, కిష్మిష్ అండ్ ఆనియన్ అన్నీ ఫ్రై చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళైతే ఎగ్జాక్ట్లీ పిస్తా హౌస్ మంది లాగానే వచ్చేసింది, అదే టేస్ట్ అదే ఫ్లేవర్ అని తెగ పొగిడేశారు. సో ఇక్కడ అన్ని గార్నిషింగ్ చేసి కాజు, బాదం, కిష్మిష్, చికెన్ పెట్టేసి ఇక్కడ మెయిన్ ఎయిత్ వన్ వచ్చేసి ఇది మెయిన్ అండి. సో ఒక గిన్నె పెట్టేయండి స్టీల్ది. నేనైతే కాయిల్ పేపర్ పెట్టేసి ఒక బొగ్గు వేసి దానిపై నుంచి నెయ్యి వేశాను. ఈ స్మోకీ ఫ్లేవర్ వల్ల ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే అబ్బాబ్బా, రియల్గా చెప్తున్నాను. రేపు సండే కదా, ట్రై చేయండి సండే స్పెషల్గా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. అండ్ దీంట్లో తినడానికి టమాటో పచ్చడి, టమాటోస్, పుదీనా అండ్ గ్రీన్ చిల్లీస్, కొద్దిగా వెల్లుల్లి రబ్బలు, సాల్ట్ అండ్ కొరియాండర్, కొత్తిమీర వేసి మంచిగా ఇలా మిక్సీ పట్టుకోండి. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది, తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. పిస్తా హౌస్ మంది కంటే ఒక ఇంచు అటు ఇటు కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thank you so much.